ఈ రెండు పక్షులు ఇంట్లోకి వస్తే జాగ్రత్త, అశుభానికి సంకేతమట. vastushastra లో ప్రతి విషయాన్ని సవివరంగా వివరించారు పెద్దలు. దీనిని చాలా మంది నమ్ముతారు. చాలా మంది అంటే కేవలం ఇంటి నిర్మాణానికి మాత్రమే పరిమితం అనుకుంటారు. కానీ ఇంట్లో ఏర్పాటు చేసుకునే వస్తువులు కొన్ని కొన్ని జీవులకు కూడా vastu వర్తిస్తుందని నిపుణులు చెబుతున్నారు. ఈ రోజు మనం ఈ రెండు ప్రత్యేక జీవులు ఇంట్లోకి ప్రవేశిస్తే కలిగే అశుభం గురించి తెలుసుకుందాం. ఇవి ఇంట్లోకి రావడం వల్ల ఆర్థిక సమస్యలు ఉంటాయంట. ప్రతికూల ఆలోచనలు కూడా పెరుగుతాయని నిపుణులు అంటున్నారు. ఇందులో మొదటిది గబ్బిలం. హిందూ గ్రంథాల ప్రకారం గబ్బిలాలు ఇంట్లోకి ప్రవేశిస్తే శుభప్రదం కాదని చెబుతారు. ఇంట్లో డబ్బు సమస్య వస్తుందని కూడా నమ్ముతారు. రుణాలు పెరుగుతాయని, ఆర్థిక కష్టాలు వస్తాయని కొందరి విశ్వాసం. ముఖ్యంగా గబ్బిలు ఇంట్లోకి ప్రవేశిస్తే అది ఇంటి యజమానిపై ప్రభావం చూపుతాయంట. వీటి కారణంగా ఇంట్లో విభేదాలు రావచ్చని కొందరు పండితులు అంటున్నారు. కాబట్టి గబ్బిలాలు ఇంట్లోకి వస్తే జాగ్రత్త పడాలని సూచిస్తున్నారు. ముఖ్యంగా గబ్బిలు లేదా రాబందులు ఇంట్లోకి ప్రవేశిస్తే అది ఇంటి యజమానిపై ప్రభావం చూపుతాయంట. వీటి కారణంగా ఇంట్లో విభేదాలు రావచ్చని కొందరు పండితులు అంటున్నారు. కాబట్టి గబ్బిలాలు ఇంట్లోకి వస్తే జాగ్రత్త పడాలని సూచిస్తున్నారు. రాబందు ఇంట్లోకి వస్తే సమస్యలు పెరుగుతాయని, కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు వస్తాయని, బంధం చెడిపోతుందని అంటున్నారు. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.